ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మ్రాని కొమ్మల ఆదివారం రెండవ భాగంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. ఆ రోజు తమ చేతుల్లో చెట్లు కొమ్మలు రెమ్మలు పట్టుకొని ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక, హోసానా అని నినాదములు చేసిన వాళ్ళల్లో అనేకులు యేసును విడిచిపెట్టి కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడు అని చెప్పిన వాళ్ళల్లో ఉన్నారు. అది అవకాశవాదమా, నమ్మక ద్రోహమా అని మనం గమనించాలి. మనం అటువంటి నమ్మక ద్రోహులుగా ప్రవర్తించామా? ఒకసారి మన జీవితాలని పరిశీలించుకోవాలి. ప్రభు పంచిన రొట్టెలను చేపలను కడుపు నిండా ఆరగించిన శిష్యులు కూడా ఆయన రాజ్య సంగతులు బోధించినప్పుడు పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే అని చెప్పినప్పుడు ఆయనను విడిచిపోయారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం. వాళ్లకు భౌతిక విషయాల మీద ఉన్న ఆసక్తి ఆత్మ విషయాల్లో కరువైంది. శారీరక అవసరాలను తీర్చుకోవడంలో చూపిన తపన ఆధ్యాత్మిక సంగతుల్లో కొరవయింది. సోదరులారా, అంతా బాగున్నప్పుడు, జీవితం హాయిగా సాగిపోతున్నప్పుడు ప్రభువుకు జేజేలు పలకడం కాదు. శ్రమలు హింసలు ఎదురైనప్పుడు ఆయనకు సాక్ష్యం పలకటం కావాలి. అది నిజమైన క్రీస్తు శిష్యరికం. సంబరాలు జరుగుతున్నప్పుడు నలుగురితో కలిసి ఊరేగుతూ యెరూషలేముకు వెళ్ళడం కాదు. మరణం సంభవించినప్పుడు ప్రభువు నమ్ముకొని ఉండిపోవాలి. యెరూషలేము నుండి ఎమ్మావుకు పారిపోకుండా ఉండాలి. ఇది నిజం ప్రభు శిష్యునికి, విశ్వాసికి నిజమైన వాస్తవాలు. మన సంగతి ఏంటి? మనం కూడా ద్రోహం చేసి ఆ గుంపులో ఒకళ్ళి ఒకళ్ళలాంటి వాళ్ళమై ఉన్నామా? ఏ కారణాన్ని బట్టి ఆ రోజు మనం ప్రభువును వినుతిస్తూ ఉన్నాం, హోసన్నా అని గీతాలు పాడుతూ ఆయన వెంట వెళుతూ ఉన్నాం. ఆ రోజు మన చేతుల్లో చెట్లు కొమ్మలు పట్టుకొని యెరూషలేములోనికి ఆహ్వానించిన ఆ యూదుల్లో కొందరికి నజరేతు యేసులో మెస్సియా కనిపించాడు.
మరి మనకు ఎలా యేసు కనిపిస్తూ ఉన్నాడు? సీమోను పేతురుకు ఆయనలో దేవుని కుమారుడు కనిపించాడు. నేను ఎవరినని మీరు భావించుచున్నారు అని ప్రభువు తన శిష్యులను అడిగినప్పుడు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని పేతురు జవాబిచ్చాడు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం. బాప్తిస్మ యోహానుకు ఆయనలో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని కనిపించాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ఆంద్రేయకు నజరేతు యేసులో మెస్సియా కనిపించాడు. యోహాను సువార్త ప్రకారం ఆంద్రేయ మొదట బాప్తిస్మ యోహాను శిష్యుడు. ఒకరోజు బాప్తిస్మ యోహాను యేసు ప్రభువును తన శిష్యులను చూపిస్తూ, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పినప్పుడు ఆంద్రేయ మరొక శిష్యుడు యేసుని వెంబడించి ఆ రోజు ఆయనతో గడిపారట. తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన ఆంద్రేయ తన సోదరుడైన సీమోను కలుసుకొని, మేము మెస్సియాను కనుగొంటిమి అని చెప్పారు. అంటే ఆంద్రేయ నజరేతు యేసులో రక్షకుని చూశాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం. నతానియేలుకు ఆయనలో దేవుని కుమారుడు ఇజ్రాయేలు రాజు కనిపించాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం. మే సమరయ స్త్రీకి ఆయనలో తొలుత ఒక ప్రవక్త కనిపించాడు, తర్వాత క్రీస్తు దర్శనమిచ్చాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనములు. మరి ఈరోజు నీవు నేను చేతిలో మ్రాని కొమ్మలు పట్టుకొని హోసన్నాని నినదిస్తూ ఆయన వెంట వెళ్తున్నామంటే ఆయనలో మనకు ఎవరు కనిపిస్తున్నారు? సోదర సోదరి, పరీక్షించి చూసుకో. ఆయన నా యజమాని, నా ప్రభువు, నా రక్షకుడు, నా దేవుడు అన్న అనుభూతి మనలో కలుగుతూ ఉందా? ఆయన నా కాపరి, నా కుటుంబానికి అధిపతి, నా ఇంటి శిరస్సు అన్న నమ్మకం మనలో కలుగుతూ ఉందా? ఆయన నా హితుడు, నా స్నేహితుడు అంటూ నా హృదయాల్లో ఆయనకు ప్రథమ స్థానం ఇస్తున్నామా? మన జీవితపు పగ్గాలు ఆయన చేతిలో పెడుతూ ఉన్నామా? అలా అయితే మన చేతుల్లో మ్రాను కొమ్మలు పట్టుకొని హోసాన్న గీతాలు పాడుతూ మనం ఆయన వెనుక వెళ్ళవచ్చు. అంతేకాని అలా కాని పక్షాన మనం చేసే ఈ కార్యం ఉత్తమ మోసం అవుతుంది, పై పై ప్రదర్శన అవుతుంది. మన జీవితాలను మన ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ పైకి హోసన్న దేవునికి స్తుతులు హోసన్న అంటూ పాడటం మోసం అవుతుంది, దగా అవుతుంది, ద్రోహం అవుతుంది.
జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలా చేసేవాళ్ళు చూసి ఈ ప్రజలు వట్టి మాటలతో నా చెంతకు వచ్చుచున్నారు, కేవలం పెదవులతో నన్ను పూజించున్నారు, వీరి హృదయాలు నాకు దూరంగా ఉన్నవి అని దేవుని దేవుడు నొచ్చుకుంటాడు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం. మనం ఆ తప్పు చేస్తూ ఉంటే దాన్ని మార్చుకోవాలి. సోదరులారా, ఆఖరి ఒక్క విషయం, ఆ రోజు యూదులు ప్రభువు వెళ్తున్న దారిలో తమ వస్త్రాలు చెట్లు ఆకులు పరిచినట్లు ఈరోజు మనం కూడా ప్రభు ముందు మన వస్త్రాలను చెట్ల ఆకులను పరుస్తూ ఉన్నాం ఉన్నామా? అయితే అలా చేయడం వలన ఏం ప్రయోజనం ఉంది? ఎందుకంటే ప్రభువు మన నుండి వస్త్రములను చెట్ల ఆకులను ఆశించటం లేదు. మరి ఆయన మన నుండి ఏమి ఆశిస్తున్నారు? మన హృదయాలను ఆయన ముందు పరచాలి. మన జీవితాలను ఆయన ముందు తెరవాలి. మన ఆత్మలను ఆయనకు అర్పించాలని ప్రభు కోరుతూ ఉన్నారు. కాబట్టి ఇది మనం చేయాలి. మన హృదయాలు ఆయన ముందు తెరవాలి. మన పాపాలను ఆయన ముందు ఒప్పుకోవాలి. మన జీవితాలకు కావలసిన సమర్పించుకోవాలి. మన కష్టాన్ని, సుఖాన్ని, వ్యాధులను, బాధలను.